ఒక పందెం పెట్టుకున్నారు. అరే అబ్బాయి, నీ దేవుడు గొప్ప నా దేవుడు గొప్ప అని మనం మాటలు వాదం కాదు. నువ్వేమో నీ దేవుడు గొప్ప అంటున్నావు, నీ బయలుదేవత గొప్ప అంటున్నావు, నేనేమో నా యెహోవా దేవుడు గొప్ప అంటున్నా. అసలు ఈ మాటలు కాదు, కానీ ఒక పందెం పెట్టుకుందాం రా, ఒక పందెం పెట్టుకుందాం. ఒక క్రొవ్విన ఎద్దును బలిపీఠం మీద పెడదాం, అగ్ని అంటించకుండా ఆకాశము నుండి అగ్ని దిగొచ్చి దాన్ని కాల్చివేయాలి. అది బయలు, నువ్వు పూజిస్తున్న బయలుదేవుడు అగ్ని పంపించి కాలిస్తే నీ దేవుడు గొప్ప, నేను ఆరాధిస్తున్న నా యెహోవా దేవుడు ఆకాశం నుండి అగ్ని పంపించి ఆ యొక్క ఎద్దును కాల్చివేస్తే, దహించి వేస్తే నా దేవుడు గొప్ప, రా చూసుకుందామంటే వాళ్ళందరూ సరే అన్నారు. ఈ భలే ఉన్నాడు ఆ పందెం, నేనున్నట్టయితే ముందు వెళ్ళిపోయి ఉన్నా. అసలు నాకు ఇలాంటి పందాలంటే మహా ఇష్టం. ఈ జనమంతా వచ్చారు ఏలియా పెట్టిన పంద్యానికి, చాలా ఆసక్తిగా వచ్చారు. మామూలు విషయం ఏంటి, చాలా గొప్ప పందెం. ఆయన బలాన్ని ఆయన శక్తిని చూపించడానికి ఆయనకి చాలా ఇష్టం. ఏలియా అవకాశం ఇచ్చాడు దేవుడికి, ఆయన బలాన్ని ఆయన శక్తిని భూమి మీద ప్రజలకు చూపించడానికి. దేవుడు శభాష్ ఏలియా నేను చేస్తాను అన్నాడు. కానీ బయలుదేవతలు అనుకుంటే ఇది ఎక్కడ ఇర్రకాటర్రా బాబు, మాకెక్కడ శక్తి ఉంది. బయలుదేవతలు ఏమనుకుని ఉంటే ఇది ఎక్కడ ఇర్రకాటో, మా వాళ్ళు ఎక్కడైద్ది, ఏదో మీరు అట్లా నడిపిస్తున్నారు గుంపులో, అట్లా వెళ్ళిపోతున్నాం కానీ మాకెందుకు వచ్చిందని బయలుదేవతలు అనుకుని ఉంటారు. సరే, అంత సిద్ధపరిచారు, కట్టెలు తెచ్చారు, పేర్చారు, బలిపీఠం కట్టారు, క్రొవ్వినెద్దుని పెట్టారు. ఏలియా కుర్రోడు అన్నాను కదా, కుర్రాశాలు ఎత్తాడు అన్నాను కదా అన్నాడు. అరే బాయ్, అరే అబ్బాయి మీకే అవకాశం, పొండిరా, పిలవండిరా, పిలవండిరా, పిలుచుకోండిరా, మీకే ముందు అవకాశం, పిలవండి అంటే వీళ్ళందరూ కూర్చుని బైలా బైలా బైలా, ఇదే పాఠం, బైలా బైలా అని కేకలేస్తున్నారు. బైలా లేదు, బీలా లేదు, ఏడ బైలా, ఏడుంది బైలా, బైలా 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 అని కేకుతుంటే బైలా లేదు, లైలా లేదు, ఏమి లేదు. మధ్యాహ్నం అయిపోయింది. ఈ కుర్రేలి అంటాడు, అరే అరే పిలవండరా, ఇంకా పిలవండరా, వస్తున్నాడేమో, దారిలో ఉన్నాడేమో, విజయవాడ దాకా వచ్చాడేమో, హైదరాబాద్ దాకా వచ్చాడేమో, ఎటకారం చేస్తున్నాడు. చెప్పానా, ఎటకారం చేస్తాడు ఏలియా. వాళ్ళని ఇంకా ఎటకారం చేస్తున్నాడు. పిలవండరా, ఒకవేళ పడుకున్నాడేమో, నిద్రపోయాడేమో, గట్టిగా కరవండరా బాబు నిద్రపోతున్నాడేమో అని వాళ్ళని ఎటకారం చేసి ఎగతాళి చేస్తున్నాడు. పొద్దున్న లేదు, మధ్యాహ్నం లేదు, సాయంత్రం లేదు, అరిచి అరిచి వాళ్ళ నోళ్ళు పోయి, ఏలియా మా వాడు రావట్లేదయ్యా, మా బయలు రావట్లే, వాడు ఎక్కడో పోయి ఉంటాడు, మరి బిజీ అయిపోయినట్టున్నాడు, మా బయలు రావట్లేదు, కానీ సర్లే నువ్వు చూసుకో అన్నారు. ఏం చేస్తారు?
ఇది పందెం అంటే గెలిస్తే ఏదో ఒక వెయ్యి రూపాయలు లక్ష రూపాయలు ఇచ్చే పందాలు కాదు. ఆ పందెం ఏంటనుకున్నారు? నువ్వు గెలిస్తే నీకు లక్ష, నేను గెలిస్తే నాకు లక్ష కాదు. నా దేవుడు గొప్ప, నా దేవుడు అగ్నితో కాల్చాడా మిమ్మల్ని అందరం చంపేస్తా. లేదు, నీ బయలు దేవుడు కరెక్ట్ అయి నిజమై వాడొచ్చి అగ్నితో కాల్చాడా నన్ను చంపేసుకున్నారు. ఏం పందేలండి అయ్యి? ఇక వాళ్ళు అయిపోయింది, వాళ్ళు నీరసించిపోయారు. ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళ పని అయిపోయింది కదా, వాళ్ళ టైం అయిపోయింది కదా, ఏలియా వంతు వచ్చింది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మా బయలు అట్టగా రాలేదు, వాళ్ళు ఏహో కూడా రాకుండా ఉంటే బాగుండు, పందెం అంతా తూచి అయిపోద్ది అంతేనా? నీ దేవుడు రాలా, నా దేవుడు రాలా, పందెం క్యాన్సిల్, ఇద్దరం కలిసి జతేసి వెళ్ళిపోదాం అట్లా అని ఎదురు చూస్తూ ఉండి ఉంటారు. సరే, ఏలీయా టైం వచ్చింది. ఏలియాకి తెలుసు. ఎందుకని ఎందుకు తెలుసు ఏలియాకి? ఎందుకంత నమ్మకం, ఎందుకు వాళ్ళని అట్లా ఎటకరిస్తున్నాడు, ఎందుకు వాళ్ళని అట్లా హేళన చేస్తున్నాడు అంటే ఏలియా దేవుడు నిజమైన దేవుడు అని ఏలియాకు తెలుసు. ఎందుకంటే ఎన్నో అద్భుతాలు ఏలియా అప్పటికే చేశాడు. దేవుని శక్తి చేత, దేవుని బలము చేత ఎన్నో దేవుని కార్యాలు ఏలియాకి చూపించాడు. అందుకే ఏలియాకి తెలుసు నా దేవుడు వస్తాడు, ఈ అగ్నితో కాల్చివేస్తాడని. ఆ నమ్మకంతోనే ఆ పందెం వేసాడు. ఎందుకు? బయలు ప్రవక్తలు మొత్తం ఏరిపారేయాలనుకున్నాడు. బయలు ప్రవక్తలను మొత్తాన్ని ఏరిపారేయాలనుకున్నాడు దేవుని శక్తి చేత. అందుకే సాయంత్రం అయిపోయింది, చీకటి పడుతుంది, ఏలియా వంతు వచ్చింది. చెప్పానా కుర్రోడని, కుర్రేషాలని? సరే నువ్వు ప్రార్థన చేసి మోకాళ్ళు వేసి దేవా వచ్చి అగ్నితో దీన్ని కాల్చివేయని అడగల? అట్లా కాదు, అరే అబ్బాయిలు నీళ్ళు తీసురండిరా, పోయిండ్రా కట్టెల మీద పోయిండ్రా. చూడండి అండి ఏలియా కుర్ర చేష్టలు, నీళ్ళు తీసురండి రా పోయిండి కట్టెల మీద. కుర్ర చేష్టలు అనాలా, దేవుడి మీద అంత నమ్మకం అనాలా? ఎంత నమ్మకమో చూడండి, ఎంత విశ్వాసమో చూడండి. పొడి కట్టెలు ఏంట్రా, తడిసిన కట్టెలు కూడా కాల్చి పారేస్తాడు నా దేవుడు, పోయిండే అని పొడిగా ఉన్న కట్టెల్ని బాగా తడిపేశాడు. ఆ నమ్మకం ఏంటి, ఆ విశ్వాసం ఏంటి, ఆ రోషం ఏంటి? హల్లెలూయా. ఎలుగెత్తి దేవుడికి ప్రార్థించాడు. ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి తడి కట్టెల్ని బూడిద చేసి పారేసింది. హల్లెలూయా. అది దేవుని శక్తి. ఏలియా దేవుని శక్తిని చూపించడానికి ఏ దేవుడికి అవకాశం ఇచ్చాడు. దేవుడు మురిసిపోయి ఉంటాడు, శభాష్ ఏలియా, ఇది దీనికోసమే నేను ఎదురు చూస్తున్నా, ఈ గడియ కోసమే నేను ఎదురు చూస్తున్నా, ఈ పని కోసమే నేను ఎదురు చూస్తున్నా, నువ్వు అవకాశం ఇచ్చావు, నా శక్తి చూపిస్తా, నా బలాన్ని చూపిస్తా, మొత్తాన్ని తుడిచేస్తా అన్నాడు. హల్లెలూయా. చెప్పినట్టుగానే బయలు ప్రవక్తలు మొత్తాన్ని నరికి పారేసాడు ఏలియా, మొత్తాన్ని చంపేశాడు.
చూసారా, దేవుని కొరకు చేతిలో ఖడ్గం వలె ఏలియా వాడబడ్డాడు. ఆ ప్రాంతం అంతా గుండెలు అదిరిపోయి ఉంటాయి. అదరకేంటి, యెహోవా దేవుడు గొప్పోడు, తడికట్టెలను సైతం అగ్నితో కాల్చివేశాడు అని ఆ ప్రాంతమంతా గుండెలు అదిరిపోయినాయి. ఏలియా మీసం తిప్పుకుంటూ వెళ్ళిపోయాడు. హల్లెలూయా. దేవుడి శక్తి అంటే అలాగుంటది. అలా తెగించాడు ఏలియా. ఒకవేళ దేవుని యొక్క ఒక్క అడుగు ఆలస్యమైతే, దేవుని జవాబు ఆలస్యమైతే, దేవుని కార్యము ఆలస్యమైతే ఏలియా ప్రాణాలు పోయి ఉండే. అవునా? అంత తెగింపుగా నిలబడ్డాడు కాబట్టి దేవుడు వచ్చి ఆయన బలముతో ఎవరిని పంపించడు, దూతలను పంపించడు, మనుషుల్ని పురమాయించడు. డైరెక్ట్గా ఆయనే వచ్చి, ఆయనే పిచ్చిలోకి వచ్చి మన చేతులు, ఆయన చేతుల మీద మనల్ని పెట్టుకుంటాడు. హల్లెలూయా. విడిపించేసాడు. అట్లా దేవునికి ఒక అవకాశం ఇచ్చాడు.